డిస్ట్రిబ్యూషన్ అంటే పంచటం, అందరికీ సరఫరా చేయటం. డిస్ట్రిబ్యూటర్స్ అంటారు, ఫార్మసీ డిస్ట్రిబ్యూటర్స్ అంటారు, ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ అంటారు, ఇంకా కొన్ని పదాలు ఉన్నాయి. అంటే వాళ్ళు పంచటం, ట్రాన్స్పోర్ట్ చేయటం, అందరికీ ఇవ్వటం, సరఫరా చేయటం. మనం కూడా ఈ లోకంలో డిస్ట్రిబ్యూటర్స్ లెక్క ఉండాలి. దేవుని రాజ్యాన్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి, దేవుని ప్రేమను డిస్ట్రిబ్యూట్ చేయాలి, దేవుని శక్తిని డిస్ట్రిబ్యూట్ చేయాలి, దేవుని ఆ ఆ మహోన్నతమైన ఆయన గురించి డిస్ట్రిబ్యూట్ చేయాలి. మనం అందరూ distributors of God, kingdom of God. దేవుని ప్రేమని, శక్తిని, ఆయన సువార్తని, ఆయన ఏం చెప్పాడో అవి మనం ఇతరులకు పంచేది. ఒక డిస్ట్రిబ్యూటర్ ఎప్పుడు పంచుతాడు అంటే, ఈ లోకానుసారంగా డిస్ట్రిబ్యూటర్ మెడిసిన్స్ ఉన్నాయి, డిస్ట్రిబ్యూటర్స్ అంటారు, లేకపోతే సరుకులు ఏదైనా సరే. ఆ డిస్ట్రిబ్యూటరు ఇతరులకు ఎప్పుడు పంచుతాడంటే ఆయన దగ్గరికి వచ్చినప్పుడు పంచుతాడు. ఆయన దగ్గర లేకపోతే పంచలేడు. సరుకు ఆయన దగ్గరకు వస్తే లోక మొత్తం ఆ జిల్లా అంతా పంచుతాడు. సరుకే లేకపోతే ఆ డిస్ట్రిబ్యూటర్ ఏం ఖాళీ కూర్చోవాలి, ఏం చేయలేడు. అయితే ఇది మనం ఎప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయగలం ఇతరుల కంటే మనం పొందుకున్నప్పుడు మాత్రమే. మనకు లేనిది ఎదురుడికి పెట్టలేము. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకున్నప్పుడు, ఆ ప్రేమను రుచి చూసినప్పుడు, ఆ ప్రేమను పొందుకుంటూ దాంట్లోంచి కొంత పెడతా ఉంటాం డిస్ట్రిబ్యూటర్. దేవుడి దగ్గర నుంచి పొందుకోకుండా నువ్వు పెట్టేదేం లేదు. మనం అనుభవించింది ఎదుటోడికి పెట్టలేము, మనం అనుభవించిందే ఎదుటోడికి ధైర్యంగా చెప్పలేము. అందుకని మీరందరూ డిస్ట్రిబ్యూటర్స్ దేవుడికి. దేవుడి ప్రేమ, సువార్త, క్షమాపణ, దేవుడి యొక్క గుణగణాలు పంచటానికి. కానీ అది ఎప్పుడు పంచుతామంటే నువ్వు స్వయంగా అనుభవించినప్పుడు. నాకు తెలుసండి దేవుని ప్రేమ ఏంటో, నేను అనుభవించానండి, రుచి చూశానండి, అనేక సార్లు ఆయన ప్రేమను రుచి చూశానండి. అప్పుడు మాత్రమే నువ్వు దేవుని ప్రేమను పంచగలవు, చెప్పగలవు.